శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా నూతనంగా ఎన్నికైన మాగుంట శ్రీనివాసుల రెడ్డికి అభినందనల వెలువ ఆరంభమైంది ఒంగోలులోని రామ్నగర్లో గల మాగుంట నివాసం అభిమానులతో కిక్కిరిసింది తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు పలువురు జిల్లా అధికారులు మాగుంట నివాసానికి చేరుకుని పుష్పగుచ్చాలు అందించి సేలవాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు దీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడిబొడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు